అయితే మీరు సడెన్‌గా ఎన్నికల ముందు కొద్ది రోజుల ముందు పార్టీ మారారు. పార్టీ మారిన నేపథ్యంలో జూన్ 4 రిజల్ట్స్ టెన్షన్ బాగా పడుతున్నట్టున్నారు.
<laughs> ఎవరికి? ప్రతిపక్షాలుగా?
మీకు కూడా ఉంటది కదా టెన్షను.
లేదు.
అది ఇది.
నేను ఎన్నికలకి నెల రోజులు ముందుగానే వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి పార్టీకి కానీ ఎంతో విశ్వాసంగా పనిచేశాం, నమ్మకంగా పనిచేశాం. కానీ పవన్ కళ్యాణ్ గారు డబ్బులకి ఆశపడి చంద్రబాబుకి జనసేన పార్టీని అమ్మేసి తాకట్టు పెట్టి మాలాంటి కొత్త తరం రాజకీయ నాయకుల భవిష్యత్తుని తడిగుడ్డ లేకుండా గొంతు కోసి తనొక్కడే బాగుండాలనే స్వార్థంతో ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయాలి, మభ్యపెట్టాలి, ముఖ్యంగా కాపు సామాజిక వర్గాన్ని, యువతని, నాలాంటి కొత్త తరానికి చెందినటువంటి బీసీ నాయకుల్ని రాజకీయ భవిష్యత్తును కానీ, కుటుంబాలను కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అతన్ని ప్రజలు ఆదరించాల. అందుకనే నన్ను గెలిపించండి అన్నాడు. ఎక్కడ నా పార్టీని గెలిపించండి అని అనలా, కూటమిని గెలిపించండి అని అనలా.
హ్మ్.
ఆయన ఎంతసేపు ఏం మాట్లాడాడు? స్వార్థంతో మాట్లాడు. నన్ను ఎమ్మెల్యే చేయండి, అర్థిస్తున్నా, ఆర్జిస్తున్నా, మిమ్మల్ని బతులాడుతున్నా, మిమ్మల్ని కాలు పట్టుకుంటున్నా అని సొంతంగా గెలవలేక అభ్యర్థించడంతో పాటు, అంటే దాని అర్థం ఏంటి? ప్రజలకు అతను ఏం చేయలేదని, ప్రజలకు అతను ప్రజల్లో లేరని.
హ్మ్. హ్మ్.
అట్లాగనే తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్మను కూడా కాపు సామాజిక వర్గాన్నో, యువతనో, జనసేన పార్టీనో నమ్మలా అతను. అతను నమ్మింది ఎవరిని? తెలుగుదేశం పార్టీని నమ్మాడు, వర్మన్ నమ్మాడు.
పార్టీ నమ్ముకున్నాడు.
ఇది చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అతను ఎక్కడ కూడా జనసేన పార్టీ గెలవాలి, కూటమి గెలవాలని చెప్పాలి. నేను గెలవాలి, నేను గెలవాలని అంటే ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవలేనటువంటి ఒక అసమర్థ వ్యక్తిని నమ్మి మేము తప్పు చేసాం, మా జీవితాలు నాశనం చేసుకున్నాం. అతని మాటలు బట్టి మీ అందరికీ అర్థమవు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు, జన నాయకుడు, సంక్షేమ పథకాల అమలు చేసినటువంటి వ్యక్తి, సంక్షేమ పథకాలను రూపొందించిన, సంక్షేమ పథకాల్ని 5 సంవత్సరాల పాటు అందజేసినటువంటి వ్యక్తి, అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి, అభివృద్ధిని కొంతమేర చెప్పుకోలేకపోయారనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
One man army. హ్మ్.
ఎందుకంటే విజయవాడ లాంటి నగరంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున అభివృద్ధి చేశారు.
హ్మ్.
అది ఎక్కడో చెప్పుకోవడంలో కొంత తడబడ్డారేమో అని నాకున్న వ్యక్తిగత అభిప్రాయం.
ఒక విజయవాడ ఈస్ట్‌లోనే 900 కోట్లు చేశారు.
విజయవాడ ఈస్ట్ కాదు, విజయవాడ నగరవాసుల కల అయినటువంటి బైపాస్ రోడ్ నల్లకుంట దగ్గర నుంచి అటు కాసా వైపు కానీ, ఇటు చిన్నౌటిపల్లి వైపు కానీ, ఇటు అంబాపురం నైన్వర్ నుంచి ఆ కృష్ణానది మీద కట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదు, ఆ బ్రిడ్జ్ కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు.
హ్మ్. అవును. ఈయనే కదా! అవును.
అతను శంకుస్థాపనకే పరిమితం అయ్యారు.
దుర్గాప్రసాద్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు నది మీదనే వంతెన కట్టినటువంటి వ్యక్తి.
ఓహ్! అవును.
అలాగే అంబాపురం నైన్వరం పాములకాల మీద ఔటర్ రోడ్ 90% పూర్తి అయిపోయింది.
అవును.
ఇది నేను కాదు, నిన్న మొన్న ఈనాడు పేపర్లో కూడా రాశారు.
అవునండి.
ఈనాడు పేపర్లో కూడా రాశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి. కృష్ణలంక బైపాస్ వచ్చింది, కృష్ణలంక రిటైనింగ్ వాల్ వచ్చింది. ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పోర్టులు కట్టారు, మెడికల్ కాలేజీలు కట్టారు. ప్రజలకి మేమందరం బీసీ సంఘంలో ఉన్నప్పుడు నుంచి పాలన ప్రజలకి చేరువ అవ్వాలి.
హ్మ్. అవును.
కలెక్టర్ కార్యాలయానికి రావాలంటే ఒక జిల్లాలు దూరం నుంచి రావాలంటే చాలా కష్టమవుతుంది. చిన్న జిల్లాలు ఏర్పాటు చేయాలనేది మేమందరం ఉద్యమ సంఘాల నుంచి పోరాటం చేసాం.
అవునండి. అవును.
మరి అట్లాగనే పేద ప్రజలకి నాణ్యమైన విద్య ఉండాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో వాళ్ళు కూడా పేదలకి డబ్బు అనేటువంటి ఒక ఏమంటారు, ఒక స్పీడ్ బ్రేకర్ ఉండకూడదు. వాళ్ళు కూడా చదువుకోవడానికి తెలివితేటలు ముఖ్యము. వాళ్ళకి అన్నీ వాళ్ళకి చెంతకి చేరాలని అనుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పనులు చేశారు కదా, చిన్న జిల్లాలు ఏర్పాట్లు చేశారు, ప్రజల వద్దకే అన్ని
అవును. హార్బర్‌లు, మెడికల్ కాలేజీలు. హ్మ్.
పాలనలాగా సచివాలయాలు ఏర్పాటు చేశారు.
అవును.
వాటితో పాటు పెన్షన్లు ఇంటికే వచ్చి వాలంటీర్స్ అందజేశారు. దీంతో పాటు పేదలకి నాణ్యమైన విద్య, ఉన్నతమైన విద్య, ప్రపంచంతో పోటీ పడేలాగా ఐబీ కరిక్యులం, దాంతోపాటు మీరు చూస్తే ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ మీడియంలో తర్ఫీదులని గొప్ప పనులని చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును. హ్మ్.
అందుకని ఆయన ప్రజల్ని నమ్ముకున్నారు, పొత్తుల్ని నమ్ముకోవాలి. ఆయన ప్రజల్ని నమ్ముకున్నారు, ఇటువంటి ప్యాకేజీ స్టార్లని నమ్ముకోవాలి. కాబట్టి ఆయన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అలీం గారు. అందుకని నేను చెప్పాను, ఈ రాష్ట్రంలో టెన్షన్ పడుతుంది ఎవరు? గుళ్ళు గోపురాలు తిరుగుతున్నది ఎవరు? ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్కన ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు.
మీరేం
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
సరదా ఫ్యామిలీతో.
అందరినీ కలిశారు, తనకి పనిచేసిన వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేశారు, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. తెలియజేసి ఖచ్చితంగా మేము గెలుస్తాం, జూన్ 4న ఫలితాలు మాకు అనుకూలంగా వస్తున్నాయి, ప్రజలు మాకు అనుకూలంగా ఓటేశారు, మహిళలు మాకు ఓటేశారు, యువత మాకు ఓటేసింది. అందుకని ప్రమాణ స్వీకార తేదీని కూడా ప్రకటించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసే మాకు టెన్షన్ ఉంటుంది అలీం గారు, మీకేమైనా ఉంటుందేమో కానీ మాకే ప్రతిపక్ష నాయకులు టెన్షన్ మీరు తీసుకున్నట్టున్నారు.
అహా! అలా కాదు. అహా! అలా కాదు సార్. అలా కాదు.
మాకేం టెన్షన్ లేదు. అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలిచ్చారు, పథకాలు అమలు చేశారు, అభివృద్ధి చేశారు. జూన్ 9న విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. టెన్షన్ ప్రతిపక్ష నాయకులకి, టీడీపీ నాయకులకి ఆయనకి మద్దతు ఇచ్చిన 6-7 పార్టీలకు ఉంటుంది.
అలా కాదు. అలా కాదు. అంటే 4 ఏళ్ళు పైగా కూడాను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు ప్రచారంలో ఉన్నారు. జనసేన పార్టీ తరఫున. ఏదైతే ఎన్‌డీఏ కూటమి బలపడుతుంది, అందరూ కలుస్తున్నారు. ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి కూడాను చాలామంది మీ సన్నిహితులు అప్పట్లో అంటే జనసేన పార్టీ చెందిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ టైంలో గౌరవ ముఖ్యమంత్రి మీద ఉన్న అభిమానంతో, పార్టీ మీద ఉన్న అభిమానంతో మీరు వైసీపీలోకి వచ్చారు. ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? అంటే ఉద్దేశపూర్వకంగా.
మనం అలీం గారు మీరు ఎత్తారు గారు చెప్తున్నా, నిస్వార్థంగా జనసేన పార్టీ విజయవాడ నగరంలో మా వాళ్ళే నిలబడింది.
హ్మ్.
పార్టీకి నిర్మాణం లేదు, నిర్మాణం చేసి చూపించాం.
అవును.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయించాం, బలమైన ఓట్ బ్యాంక్ సాధించాం. నా శక్తి వంచన లేకుండా పశ్చిమ నియోజకవర్గంలో నేను 65 లక్షల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ రోజు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను.
అవునండి.
ఎవరేమి వాళ్ళు పైన పకోడీగాళ్ళు ఏదో మాటలు మాట్లాడతారు దరిద్ర పేదవాళ్ళు.
అవునవును.
నా డబ్బులు 65 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. ప్రతి కార్పొరేటర్గా పోటీ చేసిన అభ్యర్థికి 1,25,000 నుంచి 2.5 లక్షల వరకు డబ్బులు ఇచ్చా, మెటీరియల్ ఇచ్చా, సోషల్ మీడియా, అలాగే మెసేజెస్, పేపర్ యాడ్స్, ఇవన్నీ చేశాను నేను.
అది పవన్ కళ్యాణ్ మీటింగ్లో చెప్పాడు.
ఇవన్నీ శక్తి వంచన లేకుండా నా శక్తికి మించి చేశా. కానీ జనసేన పార్టీ అభ్యర్థులు గెలవకూడదని పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ప్రచారానికి రాకుండా డోమా కొట్టినటువంటి వ్యక్తులు వాళ్ళు. నేను నిస్వార్థంగా నిజాయితీగా నిలబడ్డా. బీసీ సంఘంలో ఉన్నప్పుడు కూడా నేను పవన్ కళ్యాణ్ గారు బొమ్మలేసి, ఫోటోలేసి, బ్యానర్స్ మీద ఆర్ కృష్ణ గారి దగ్గర కూడా మీటింగ్ చేసినటువంటి వ్యక్తిని. పవన్ కళ్యాణ్ గారు ఒక వర్గానికి, ఒక సామాజిక వర్గానికి పరిమితమైన వ్యక్తే, ఒక అభిమానుల కింద సినిమాలు చూసేటువంటి దగ్గర వ్యక్తులకు పరిమితమైన వ్యక్తి. కానీ మేము బహుజనులకి పరిచయం చేశాం, నిస్వార్థంగా మార్పు తీసుకొస్తాడని నమ్మాం. కానీ అతను మార్పు తీసుకొచ్చేటువంటి వ్యక్తి కాదు. ఆయన చంద్రబాబు గారి దగ్గర ప్యాకేజ్ తీసుకొని జనసేన పార్టీని అమ్మేసేటువంటి వ్యక్తి అని మేమందరం కూడా తెలిసిపోయింది. అందుకని ఆయన ఒక అపార్ట్మెంట్లో ఉండేటువంటి వ్యక్తి, కారుకి వాయిదాలు చెల్లించలేకుండా ఇన్స్టాల్మెంట్స్ కట్టలేకపోవడం వల్ల ఫైనాన్స్ కంపెనీ తీసుకెళ్ళిపోయారని ఆయనే చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు 2000 కోట్ల రూపాయలు సినిమాలు చేయకుండా ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఇవన్నీ ప్రజలకి తెలియజేశాం.
అంటే పార్టీ ఫండ్ కలెక్ట్ చేశారు కదా!
పార్టీ ఫండ్ 2000 కోట్లు వచ్చింది ఏం కాదు, చంద్రబాబు గారి దగ్గర నుంచి ప్యాకేజ్ వచ్చిన డబ్బే.
అదే.
పార్టీ ఫండ్ అయితే అకౌంట్లో ఉంటుంది కదా అలీం గారు, అవి కూడా అడిగా చూపించమని నేను అవి కూడా అడిగాను కదా, మీకు ఫారెన్ ఫండ్స్ ఎంత వచ్చినాయి, కౌలు రైతులకి ఎంత వచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఎంత వచ్చింది, ఇవన్నీ అడిగే కదా.
అవును.
నేను ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలా, ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలా.
లేదు.
కాబట్టి అవన్నీ కూడా మనం తెలియజేసాం. మీరు చెప్తున్నారు ఎన్నికల్లో ఓడిపోతున్నామని తెలిసి చంద్రబాబు నాయుడు గారు కావాలని ఈ రాష్ట్ర ప్రజల్ని, అదేవిధంగా వైసీపీ పార్టీలో కొంతమంది నాయకుల్ని భయపెట్టాలి, ఇబ్బందులకు గురి చేయాలి, కేంద్రం నుంచి మనం ఏదో కొంత ఇది చేసాం, ఎన్నికల కమిషన్ అడ్డం పెట్టుకొని ఇది చేసాం.
హ్మ్. హ్మ్.
మనం చూసాం గతంలో కూడా నిమ్మగడ్డ ప్రసాద్ గారిని అడ్డం పెట్టుకొని స్థానిక సంస్థల ఎన్నికలు అలాగే వాయిదా ఇచ్చారు.
అవును.
అదే రీతిన మళ్ళీ వాళ్ళనే అడ్డం పెట్టుకొని ఏం చేశాడు ఆయన, ఇటు తాడిపత్రిలో కావచ్చు, నరసరావుపేటలో కావచ్చు, మాచర్లో కావచ్చు, పెద్ద ఎత్తున అలజడి సృష్టించాడు.
హ్మ్.
అంటే ఎక్కడైతే గొడవలు సృష్టించగలడో ఆయన అక్కడ ఏం చేశాడు, అతను మార్చినటువంటి అధికారులను అడ్డం పెట్టుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ముందుగానే రేకొత్తాడు. అతనికి ఓటమి భయం పట్టుకుంది, అందుకని ఇటువంటి పనులన్నీ చేస్తున్నారు. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు ఇటువంటి పని చేస్తారు. ప్రజల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు, వారికి పనిచేసిన ఐప్యాక్ టీంకి కలిశారు, మాలాంటి నాయకులందరినీ కలిశారు.
అవును.
కానీ ఆయన ఎక్కడైనా సరే మీరు చూసుకోండి, చంద్రబాబు నాయుడు గారు నాయకులను కలిశారా? ఎంతవరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవ్వరా. ఎంతసేపు రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించాలి, అధికారులను అడ్డం పెట్టుకొని ఏదో ఒకటి చెయ్యాలి, అలజడి సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేశాడు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేకే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కుట్రలు కుయుక్తులు నమ్ముతున్నారు. నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఈ పథకాలు చేస్తా అని చెప్పు, నన్ను చూసి ఓటేయమని చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, నా పాలన నచ్చితే ఓటేయండి, నచ్చకపోతే మీరు మీ ఇష్టం అని చెప్పారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పలేదుగా. కూటమిని నమ్ముకున్నాడు, పొత్తుల్ని నమ్ముకున్నాడు, ప్యాకేజీల్ని నమ్ముకున్నాడు, ప్యాకేజ్ స్టార్ ఉన్నాడు.
అంటే ఎలక్షన్‌లప్పుడే గొడవలు పడ్డారు. కొంతమంది ఎమ్మెల్యేల మీద దాడులు చేశారు. అది కూడా వ్యూహం అంటారా?
ఖచ్చితంగా
కృష్ణ యాదవ్ గారిని కూడాను కొన్ని సార్ల కొడతా ప్రయత్నించారు.
ఇది చాలా దుర్మార్గం. అది ఆర్ కృష్ణయ్య గారిని కాళహస్తి దగ్గర దాడి చేయడం అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
అవును. అవునండి. ఆయన సొక్కా పెట్టుకొని లాగేశారు పాపం.
చొక్కబట్టి ఏపీ మీద కూడా దెబ్బలు తగిలినాయి, రాళ్లతో దాడి చేశారు.
అవును. అవును. బీసీ నాయకుడు మళ్ళా.
బీసీ నాయకుడు కాదు, బీసీ ఉద్యమకారుడు అతను.
అవునండి.
బీసీలని ఏదో రకంగా ఉన్నతంగా తీర్చిదిద్దాలి, వాళ్ళ జీవితాల్లో మెరుగుపరచాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, అధికారంలోకి వెళ్ళాలి, ఆత్మ గౌరవం పెరగాలని సుదీర్ఘకాలం పోరాటం చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మీద దాడి చేయడం అంటే రాష్ట్రంలో ఉన్న బీసీలు మొత్తం మీద దాడి చేయడమే, బీసీలు మొత్తం మీద దాడి చేయడమే.
అదే అదే. అదే.
మరి ఆర్ కృష్ణయ్య గారి మీద కూడా మీకు ఒక టైంలో పనిచేసి పెట్టారు. ఆయన కూడా 2014లో మీకు కూడా పనిచేసి పెట్టారు, కానీ పార్టీలో పనిచేసి పెట్టారు.
పార్టీ చేశారు.
మరి అట్లాంటి వ్యక్తి మీద రాళ్ల దాడి చేయించాడంటే చంద్రబాబు నాయుడు గారికి బీసీల పట్ల ఉండేటువంటి చిన్న చూపు, బీసీల పట్ల ఉండేటువంటి అసహ్య భావం ఏంటనేది మనకు అర్థమైంది. గతంలో కూడా చూసాం మనం, సెక్రటరేట్లో కూడా నాయి బ్రాహ్మణులు మాట్లాడినప్పుడు మీ తోకలు కత్తిరిస్తా, బీసీల తోకలు కత్తిరిస్తా అని మాట్లాడి చెప్పారు.
అవునండి. అవును. అవును. డైరెక్ట్ సీఎంగా ఉండగానే చెప్పారు.
అంటే ఆయనకి బీసీల పట్ల ఉండేటువంటి చిన్న చూపు అట్లాంటి. జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు అని చెప్పారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా ముస్లిం అని చెప్పి మాటలు చెప్పాల.
అవునండి.
200 సీట్లు, 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్, 200 సీట్లలో 100 సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి.